Hi friends, welcome to our channel. నేను మీ లక్ష్మీ ప్రసన్న. ఈరోజు నేను మన వీడియోలో తోటకూర పప్పును చేసి చూపిస్తున్నానండి. తోటకూర పప్పును ఈ విధంగా చేయండి, చాలా రుచిగా ఉంటుంది. ఆకుకూరలను ఎక్కువగా మన డైట్లో చేర్చుకోవడం వల్ల మన హెల్త్కి చాలా మంచిది. ఈ తోటకూర తినడం వల్ల మనకు చాలా రకాల ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయి. ఈ తోటకూర పప్పు తయారు చేయడం కోసం నేను ఇక్కడ 3 కట్టల తోటకూరను తీసుకున్నాను. ముందుగా ఈ తోటకూర కట్టల చివరలు కట్ చేసి ఏమన్నా పీచులు కానీ బాగలేని ఆకులు ఏమన్నా ఉంటే తీసేసుకోండి. ముందుగానే ఈ ఆకుకూర కట్టలను శుభ్రంగా కడిగి ఇలా కట్ చేసుకొని శుభ్రం చేసుకోండి. తర్వాత ఈ ఆకులను ఇలా సన్నగా కట్ చేసి తీసుకోండి. ఎప్పుడైనా కానీ మనం ఆకుకూరలను ముందుగా కడిగి ఇలా సన్నగా కట్ చేసి తీసుకోవాలి. ఇలా సన్నగా కట్ చేసిన తర్వాత కడిగితే అందులో ఉండే పోషకాలన్నీ పోతాయి. అందుకని ముందుగానే శుభ్రంగా కడిగి ఇలా సన్నగా కట్ చేసి తీసుకోవాలి. తర్వాత ఈ ఆకుకూరలో వేయడం కోసం 2 ఉల్లిపాయలని తీసుకుని ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి తీసుకోండి. అలాగే 10 నుండి 15 పచ్చిమిర్చిని తీసుకుని ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి తీసుకోండి. ఇక్కడ పచ్చిమిర్చి అనేది మీ కారానికి తగినట్లు చూసుకొని వేసుకోండి. 4 టమోటాలను కూడా తీసుకుని ఇలా ముక్కలుగా కట్ చేసి తీసుకోండి. ఇవన్నీ కూడా ఇలా కట్ చేసుకుని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు ఒక కుక్కర్ను తీసుకుని అందులోకి 1 కప్పు కందిపప్పును తీసుకోండి. ఇప్పుడు ఈ కందిపప్పును శుభ్రంగా కడిగి సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఆకుకూరను వేసుకోండి. అలాగే ఇప్పుడు ఇందులోకి కట్ చేసి పెట్టుకున్న టమోటా ముక్కలను, పచ్చిమిర్చి ముక్కలను, ఉల్లిపాయ ముక్కల్లో నుంచి కొద్దిగా ఉల్లిపాయ ముక్కలను పక్కన పెట్టుకొని కొర ఉల్లిపాయ ముక్కలను ఇందులో వేసుకోండి. చూడండి, ఇలా కొన్ని ఉల్లిపాయ ముక్కలను పక్కన పెట్టుకుంటున్నాను. ఇప్పుడు ఇందులోకి 1 టీ స్పూన్ పసుపును కూడా వేసుకోండి. అలాగే 3 కప్పులు నీళ్ళను వేసుకోండి. ఇలా పసుపు నీళ్లు వేసిన తర్వాత ఇవన్నీ ఒకసారి కలుపుకొని దీనిపై మూత పెట్టి విజిల్ కూడా పెట్టి 5-6 విజిల్స్ వచ్చే వరకు ఉడికించండి. చూడండి, ఈ విధంగా 5-6 విజిల్స్ వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేయండి. ఇప్పుడు స్టవ్ పై ప్యాన్ పెట్టి అందులోకి ఆయిల్ని వేసుకోండి. ఆయిల్ వేడిన తర్వాత మినపప్పు, జీలకర్ర, ఆవాలను వేసుకోండి. అలాగే 4-5 వెల్లుల్లిని మధ్యలోకి నొక్కి వేసుకోండి. అలాగే 2 ఎండుమిర్చిని మధ్యలోకి తుంచి వేసుకోండి. ఇవన్నీ వేగిన తర్వాత కరివేపాకును, ఇంగువను కూడా వేసుకొని కలుపుకోండి. తర్వాత మనం ఇందాక మిగిల్చుకున్న ఉల్లిపాయ ముక్కలను వేసుకొని వేయించుకుందాం. బాగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించుకొని పక్కన పెట్టుకోండి. ఈలోపు మనకి కుక్కర్ విజిల్లోని గాలి అంతా పూర్తిగా పోయింది. మూత తీసి చూద్దాం. చూడండి, మనకి తోటకూర పప్పు బాగా ఉడికిపోయింది. ఈ పప్పుని ఇలా ముద్దకంతో వెనుపుకుందాం. ఇలా బాగా వెనుపుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి రుచికి సరిపడా సాల్ట్ను కూడా వేసుకుని కలుపుకోండి. అలాగే ఒక నిమ్మకాయని తీసుకొని కట్ చేసుకొని ఇలా రసాన్ని పిండుకుందాం. ఇలా నిమ్మకాయ రసం వేసుకోవడం వల్ల పప్పుకు మరింత రుచి వస్తుంది. ఇప్పుడు మళ్ళీ ఇదంతా తిరిగి కలుపుకోండి. ఇప్పుడు ఈ పప్పును మనం ఇందాక పోపు పెట్టుకున్నాం కదా, ఆ ప్యాన్లో వేసుకుందాం. ఇప్పుడు ఇదంతా కూడా బాగా కలుపుకుందాము. మంటను లో ఫ్లేమ్లో పెట్టి ఈ పప్పును 2-3 నిమిషాలు పోపులో ఉడికించుకుందాం. అంతేనండి, మనకి ఎంతో రుచికరమైన తోటకూర పప్పు రెడీ అయిపోయింది. నచ్చిందా? మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో మీ ఫీడ్బ్యాక్ని కమెంట్ చేయండి. మీకు నచ్చినట్లయితే please like, share, subscribe. Thank you for watching.